Bharatheeyudu two O T T మరీ ఇంత త్వరగాన బ్లాక్ బస్టర్ డైరెక్టర్ శంకర్ అంతకు దర్శకత్వం వహించారు కాబట్టి ఈ చిత్రంపై భారీ అంచనాలు నెలకొన్నాయి. కానీ సినిమా విడుదలైన తర్వాత అంతా రివర్స్ అయింది. కమల్ హాసన్ నటించిన ఇండియన్ టూ చిత్రం విడుదలకు ముందే భారీ అంచనాలను క్రియేట్ చేసింది. పంతొమ్మిది వందల తొంభై ఆరులో విడుదలైన బ్లాక్ బస్టర్ మూవీ ఇండియన్కి సీక్వెల్గా వచ్చిన ఇండియన్ టూ సినిమాపై అంచనాలు రెట్టింపయ్యాయి. కమల్ హాసన్, సిద్ధార్థ్, రకుల్ ప్రీత్తో పాటు మరికొంతమంది స్టార్ నటీనటులు ఈ చిత్రంలో నటించారు. బ్లాక్ బస్టర్ డైరెక్టర్ శంకర్ అంతకు దర్శకత్వం వహించారు కాబట్టి ఈ చిత్రంపై భారీ అంచనాలు నెలకొన్నాయి. కానీ సినిమా విడుదలైన తర్వాత అంతా రివర్స్ అయింది. జూలై పన్నెండున విడుదలైన ఇండియన్ టూ సినిమా మొదటి రోజునే బాక్సాఫీస్ వద్ద వసూలు రాబట్టలేకపోయింది. తొలి రోజు ఇండియన్ టూ సినిమాకు అన్ని చోట్ల నుంచి నెగటివ్ రివ్యూలు రావడంతో సినిమా ఫ్లాప్ అనే టాక్ వినిపిస్తోంది. దర్శకుడు శంకర్ సినిమాను ఎలాగైనా కాపాడాలని ప్రయత్నిస్తున్నారని తెలుస్తోంది. అనవసరమని భావించిన షార్ట్స్ను దాదాపు ఇరవై నిమిషాల సినిమాని కట్ చేశారట శంకర్. అయినా కూడా ఇండియన్ టూ సినిమా చూసేందుకు జనాలు ఆసక్తి చూపించడం లేదు. పంతొమ్మిది వందల తొంభై ఆరులో విడుదలైన ఇండియన్ సినిమా ఇప్పుడు ఓటీటీలోకి వచ్చింది. ఇండియన్ సినిమా అమెజాన్లో విడుదలైంది. ఇండియన్ టూ థియేటర్లలో విడుదలైంది కాబట్టి దాని ముందు వచ్చిన ఇండియన్ ఓటీటీలో విడుదల చేశారు. కమల్ హాసన్ నటించిన ఇండియన్ టూ అవినీతికి వ్యతిరేకంగా పోరాడే సేనాపతి అనే వృద్ధుడి కథ. అవినీతి పరులకు వ్యతిరేకంగా పోరాడేందుకు ఒక జనరల్ తన యుద్ధ కళలను ఎలా ఉపయోగిస్తాడు, వారందరినీ ఎలా సమం చేస్తాడు అనేది సినిమా కథ. పంతొమ్మిది వందల తొంభై ఆరులో విడుదలైన ఇండియన్ సినిమా కూడా ఇదే కథాంశంతో రూపొందింది. ఆ సినిమా బ్లాక్ బాస్టర్ అయింది. ఇప్పుడు Baratheeyudu two సినిమా విడుదల రోజే ఫ్లాప్ అని టాక్ తెచ్చుకుంది. దాంతో ఇప్పుడు ఈ సినిమా ఓటీటీ గురించి ఆసక్తికర చర్చ జరుగుతుంది. ఈ సినిమాను త్వరలోనే ఓటీటీలో రిలీజ్ చేయనున్నారని టాక్. ఆగస్టు పదిహేనున ఈ సినిమాను ఓటీటీలో రిలీజ్ చేయాలని ప్లాన్ చేస్తున్నారట. ప్రముఖ ఓటీటీ నెట్ఫ్లిక్స్లో Bharateeyudu two స్ట్రీమింగ్ అయ్యే అవకాశాలు ఉన్నాయని టాక్ వినిపిస్తోంది. మరి ఈ వార్తల్లో వాస్తవం ఎంత అన్నది తెలియాల్సి ఉంది. సినిమా ఆశించిన స్థాయిలో ఆకట్టుకోలేదు కాబట్టి త్వరగానే ఓటీటీకి వచ్చే అవకాశాలు ఉన్నాయి, చూడాలి. ఇక ఇండియన్ టూ సినిమాకు సీక్వెల్ అంటే ఇండియన్ త్రీ కూడా వస్తుందని ఇప్పటికే ప్రకటించారు. ఇండియన్ టూ సినిమా విడుదలకు ముందే ఇండియన్ త్రీ సినిమా ప్రకటించారు.